Warangal all trade union రైతు సంఘాల ఆధ్వర్యంలో జాతీయ సంఘాల పిలుపుతో వరంగల్ చౌరస్తాలో ఎస్కేఎం జిల్లా అధ్యక్షుడు రాచర్ల బాలరాజు అధ్యక్షతన అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కార్యక్రమంలో కార్మిక రైతు సంఘాల నాయకులు గన్నారపు రమేష్, రాచర్ల బాలరాజు మాట్లాడుతూ సామ్రాజ్యవాద అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ భారతదేశంపై పెత్తనాన్ని చలాయిస్తూ దేశ సార్వభౌమాన్ని మంట కలుపుతూ మన దేశంపై తన వ్యాపార లాభాల కోసం యాభై శాతం సుంకాలను విధించడం వల్ల దేశం ప్రజానీకాన్ని మంట కలిపే విధంగా ఉందన్నారు. ట్రంప్ భారతదేశంలో యావత్ ప్రజానీకాన్ని తాకట్టు పెట్టే ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఏమి చేస్తున్నట్టు అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు కార్మిక సంఘాల నాయకులు నర్ర ప్రతాప్, విరగోని శంకరయ్య, చిర్ర సూరి, తిరుపతి కుమారస్వామి, సాగర్, శ్రీనివాస్, ఓదెల్, రత్నం తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా కార్మిక సంఘాల రైతు సంఘాల ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తా వద్ద అమెరికా సామ్రాజ్య సామ్రాజ్యవాదం నశించాలని చెప్పేసి అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం పైన విధిస్తున్నటువంటి సుంకానికి వ్యతిరేకంగా భారతదేశం నుండి తయారవుతున్నటువంటి ఉత్పత్తులను ఇతర దేశాలు కొనుగోలు చేసిన వాటి మీద సుంకం వేస్తూ ఇతర దేశాల నుండి భారతదేశానికి వస్తూ ఉన్నటువంటి వస్తువులపైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకాన్ని విధించడం అనేది అది దారుణం అని చెప్పేసి అని ఈ రోజున రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ దిష్టిబొమ్మ దగ్నం అనేది చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా భారతదేశం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తులపైన చమురు ఉత్పత్తులపైన సుంకం విధించొద్దని చెప్పేసి అనేది మేము కార్మిక సంఘాలు, రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక రైతు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలని, లేదంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి అని ఈ మీ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు గన్నారపు రమేష్, ఏఐటీసీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
భారతదేశ వ్యవసాయ రంగాన్ని అమెరికా ప్రభుత్వానికి తాకట్టు పెట్టడానికి ట్రంప్ అట్లాగనే మోడీ ఇద్దరు కలిసి అంతర్గతంగా ఒక ఒప్పందానికి వచ్చిండ్రు. భారతదేశంలో దాదాపుగా డెబ్బై శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లో జనాలు బతుకుతూ ఉంటారు, రైతాంగము. నలభై ఎనిమిది శాతం శ్రామిక వర్గం ఉంటుంది. ఈ శ్రామిక వర్గ శ్రమను దోసుకోవడానికే కాకుండా ఇక్కడ నుండి సహజ వనరులను అట్లనే భూమిని కూడా స్వాధీనం చేసుకోవడానికి, ఇక్కడ పంటలు పండించుకోవడానికి అమెరికా ఉన్న మోడీ ప్రభుత్వం ఒక ఒప్పందానికి రాబోతా ఉన్నాయి. దీనిని రైతు కార్మిక సంఘాలు ఈరోజు వ్యతిరేకిస్తూ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అట్లాగనే భారతీయ ఉత్పత్తులపై దిగుమతి చేసుకున్నటువంటి అమెరికా యాభై శాతము పన్నులు వేసింది. ట్రంప్ ఈ అదిరింపు బెదిరింపులు ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొనొద్దని చెప్పేసి అంటున్నప్పటికీ ప్రపంచ ఆధిపత్యం కోసం జరిగేటువంటి ఈ పోటీలో భారత్ను ఒక పావుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆసియా ఖండంలో కానీ, యూరోప్ ఖండంలో కానీ, మరి ఆఫ్రికా ఖండంలో కానీ అన్ని దేశాలపై కూడా అమెరికా తన ఆధిపత్యాన్ని జులుము చెలాయించడానికి ఇటువంటి సెస్సులు టారిఫ్లు చేస్తూ ఉన్నది. వీటికి వ్యతిరేకంగా ఈరోజు జాతీయంగా జరిగేటువంటి కార్యక్రమంలో మా వరంగల్ కూడా జరుపుతూ ఉన్నాము. ఈ ఈ రాబోయే రోజుల్లో అమెరికా కానీ లేదంటే మన మోడీ ప్రభుత్వం కానీ ఒక ఒప్పందానికి వస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉన్నాయని తెలియజేస్తూ, నా పేరు రాచర్ల బాలరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.